జై శ్రీకృష్ణ. తులసిదేవి పాట. ఇది చాలా చిన్నగా ఉంటుంది, అందరూ పాడుకోవడానికి సులభంగా ఉంటుంది. తులసికి నీళ్లు పోసే అప్పుడైనా, మనం తులసిని పూజించేటప్పుడైనా ఈ పాట పాడుకోవచ్చు.
శ్రీ తులసమ్మకు పూజలు సేయగ సుందరులందరూ రారండి. శ్రీ తులసమ్మకు పూజలు సేయగ సుందరులందరూ రారండి. పంచామృతములు మంచి గంధములు ధూపదీప నైవేద్యములు. పంచామృతములు మంచి గంధములు ధూపదీప నైవేద్యములు. శ్రీ తులసమ్మకు పూజలు సేయగ సుందరులందరూ రారండి. అంచితముగ తాంబూలములతో నీరాజన పుష్పాంజలి గైకొని. అంచితముగ తాంబూలములతో నీరాజన పుష్పాంజలి గైకొని శ్రీ తులసమ్మకు పూజలు సేయగ సుందరులందరూ రారండి, సుందరులందరూ రారండి. సర్వదేవతలు సర్వవేదములు సర్వతీర్థములు కలిగిన తల్లి. సర్వదేవతలు సర్వవేదములు సర్వతీర్థములు కలిగిన తల్లి. భక్తితోడ మన భద్రుడు కొలచిన, భక్తితోడ మన భద్రుడు కొలచిన తులసి లక్ష్మిని ప్రార్థించండి. శ్రీ తులసమ్మకు పూజలు సేయగ సుందరులందరూ రారండి. పంచామృతములు మంచి గంధములు ధూపదీప నైవేద్యములు శ్రీ తులసమ్మకు పూజలు సేయగ సుందరులందరూ రారండి, సుందరులందరూ రారండి..